ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి సెప్టెంబర్ 7, 8, 9 తేదీల్లో ఒక వ్యక్తి వల్ల మీ జీవితం మారబోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ 3 రోజులు అయితే గ్రహాలు అద్భుతంగా యోగించబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఊహించని అదృష్టం రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, పొరపాట్లు తొలగిపోయి అదృష్టం అనేక విధాల మిమ్మల్ని వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈ రాశి వారికి ఈ సమయంలో 4 ప్రధాన గ్రహాల స్థానాల మార్పుల వల్ల అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి అధిక మొత్తంలో మీరు లాభాలు చూడబోతున్నారు. భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోయి మీ బంధం అనేది మరింత బలపడబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో సఫలీకృతం అనేది కాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థం అవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ సమయంలో ఈ రాశి వారికి అయితే ప్రధాన 4 గ్రహాలు అనేవి మార్పులు జరుగుతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడతారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరికి సాంప్రదాయమైన ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. అనవసరపు విషయాల్లో వీరు అస్సలు జోక్యం అనేది చేసుకోరు. వీరు ఇతరులను ఆకట్టుకునే విధంగా వీరి యొక్క మాట తీరు అనేది ఉంటుంది. సమాజంలో వీరికంటూ పేరు ప్రతిష్టలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి పట్టుదలను అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వ్యక్తులు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. కొత్త కొత్త ప్రయత్నాలు అయితే వీరు చేస్తూ ఉంటారు. పెద్దవారి పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం అనేది చేయరు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే దైవం తోడు అనేది వీరికి ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క భాగస్వామి అన్న, తమ యొక్క పిల్లలు అన్న, తమ యొక్క కుటుంబ సభ్యులు అన్న వీరికి అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను, బాధలను అయితే పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మాత్రం సెప్టెంబర్ 7, 8, 9 అయితే గ్రహాల మార్పులు జరగటం వల్ల మీ జీవితంలో ఊహించని సంఘటనలు అయితే రాబోతున్నాయి. ఒక వ్యక్తి వల్ల మీ జీవితం అయితే మారబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఆనందం అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో పెద్ద మార్పులు అనేవి రాబోతున్నాయి. కష్టాల నుండి మీకు విముక్తి లభించబోతుంది. అయితే పోగొట్టుకున్నవన్నీ ఈ సమయంలో మీకు తిరిగి రాబోతున్నాయి. ఈ సమయంలో శాంతి, సుఖం, మీరు ఆనందం మీ జీవితంలో అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులు అయితే మీకు గ్రహాలు అద్భుతంగా గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకు ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఈ కుంభరాశి వారు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయం మీకు అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ సమయంలో అయితే సెప్టెంబర్ 7 ఆదివారం రోజున అయితే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. దీనివల్ల మీ జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి. చంద్రగ్రహణం అనేది ఈ సమయంలో కుంభరాశిలో ఏర్పడుతుంది. రాత్రి సమయంలో గ్రహణం అనేది ఏర్పడుతుంది. రాత్రి 10 గంటల నుండి 1:30 వరకు గ్రహణ సమయం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు ఈ ఒక్క పరిహారం చేయండి. ఈ సమయంలో మీరు శివనామ స్మరణ ఎక్కువగా చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు అయితే చదువుకోండి. మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ 3 రోజులు అయితే ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపాదనలు కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అదేవిధంగా మీరు ఈ సమయంలో అయితే డబ్బుకు సంబంధించి ఒక శుభవార్త అనేది వినబోతున్నారు. అలాగే అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. అంటే ఈ సమయంలో మీరు ఎవరైతే అప్పు చేశారో మీ అప్పులన్నీ తీరిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా వీరు చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. కొంతమంది మాటల నమ్మడం వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను పడతారు. కాబట్టి ఈ సమయంలో మీకు మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. అదేవిధంగా ఈ 3 రోజులు అయితే ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు మీకు కలుగుతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. దైవం యొక్క తోడు అయితే మీపై ఎక్కువగా ఈ సమయంలో ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ 3 రోజులు అయితే గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల మీకు కొత్త కొత్త అవకాశాలు కూడా రాబోతున్నాయి. అదేవిధంగా వ్యాపారంలో ఉన్న వారికి ఈ సమయంలో ఊహించని లాభాలు రాబోతున్నాయి. విద్యార్థులకు చూసినట్లు అయితే విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉన్నా సరే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. విద్యార్థులు ఈ సమయంలో శుభవార్త వింటారు. అలాగే ఈ సమయంలో ఈ కుంభరాశి వ్యక్తులు అయితే దూకుడు కారణంగా మీ ప్రియమైన వారు అంటే మీ కుటుంబ సభ్యులను కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. అలాగే ఈ సమయంలో భాగస్వామి సపోర్టు మీరు తీసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఈ 3 రోజుల్లో అయితే ఈ కుంభరాశి వ్యక్తి జీవితంలోకి ఒక వ్యక్తి, నూతన వ్యక్తి రాబోతున్నారు. అంటే సింగిల్గా ఉన్న వారి జీవితంలోకి ఒక వ్యక్తి మాత్రం రాబోతున్నారు. వారి వల్ల కూడా మీకు ఈ సమయంలో అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వారి వల్ల మీరు మంచి గైడెన్స్, మంచి సూచనలు, మంచి సలహాలను వారి ద్వారా మీరు పొందుతారు. అటువంటి వ్యక్తులను మీరు అస్సలు వదులుకోకండి. ప్రేమలో ఉన్నవారికి ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. భాగస్వామి యొక్క ప్రేమ కూడా మీకు లభిస్తుంది. కుటుంబంలో శాంతి కూడా నెలకొంటుంది. ఊహించని విధంగా ధన లాభాలు మీకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.